అన్న చూడే, నీలేకుందా పంచ? పంచ బాగానే మ్యాచింగ్ అయిందా? ఆ? నువ్వు ఈడ అంటే కంఫర్టబులే ఉన్నదన్న, కానీ నువ్వు ఆడ మైనస్ డిగ్రీలో కూడా దోతి కట్టుకున్నావు చల్లగా. ఎట్లా మేనేజింగ్ చేసినావు? క్వాలిఫై నూరు నాది.
పక్కన పక్కన లీలా థామస్ ఉంది కాబట్టి.
ఆ, లీలా ఉంటే ఉడుకుడుకుంటుంది అన్నట్టు. అబ్బా,
వైజాగ్లో పంచె కట్టుకుంటే కొంచెం తడిచిపోయే ఛాన్స్ ఎక్కువ.
ఆ. నువ్వు నెయ్యి తింటేనే ఇంత కయ్యాలకు దిగినావంటే అసలు తలకాయ కూర తింటే తలకాయ లేచిపోతాయేమో కదా. ఉత్త నెయ్యి పప్పు తింటేనే వేసి కయ్యాలకు దిగుతున్నావు. అమ్మో నెయ్యి తి- ఆ?
సుందర్ నెయ్యి పప్పు, సుందర్ నెయ్యి పప్పు, నాని తలకాయ కూర తింటాడు,
ఆహా, ఈ ఎర్రంగికి కథనే ఉందంట కదా, ఈ ఎర్రంగి కథ. అందుకే నేను కూడా వేసుకొచ్చినన్నా, నాది కూడా పెద్ద కథనే ఉంది.
అదిరింది.
అమ్మో, పక్క ఫొంటి ఫోర్టీ ఉన్నది, మాట్లాడకపోతే బాగుండదు కానా. हिंदी समझ लेता है? हाँ बिल्कुल साफ एक बार दो। आप डबलिंग मूवी में आया पहले, राजा रानी में डब्लू बागा आया है, डब्लू बागा आया है, अभी डबल डबल हो गया, डायरेक्ट कर आ गया ना। <laughs> वो आपका फती जी बहुत ये नुन्नगा है ना?
I hope. Shekhawat बुलाओ।
हाँ शेखा नक्को नक्को वो डबल एफ फजिल फैसल
Fahadh Faasil.
Fahaz Fasal, మీ ఇద్దరిది అట్లే ఉన్నది. నజియా నజ్రీము, ఫహాజ్ ఫైసల్, ఎఫ్ఎఫ్ ఎన్ఎన్.
Fix.
अच्छा है। आप ये- इधर तेलुगु में अच्छा लग रहा है।
सुपर लग रहा है।
क्या खाना?
खाना, पीपल, सब कुछ अच्छा लग रहा है।
हाँ Mutton chicken.
I am South Indian, why am I speaking in Hindi?
हाँ
सब कुछ अच्छा लग रहा है।
ఏ సతీ, మలయాళంలో మాట్లాడు ఫస్ట్.
नहीं हाँ నా మలయాళం కొబ్బరి నూనె అంతా మొత్తం మూసిపోతుంది నీకు. ఏ నారియల్ తేలు రైతేనా పూరా చలే జాతే మే అట్టివాడి కట్టుకోండి ఆడి పట్టునే అమ్ముడి గట్టిగా తాటి పిడికలేనా ఒట్టింటి కాడుతురు నిలబడినే
ഇത് മലയാളം അല്ലല്ലോ, ഇത് మలయాళం అല്ലല്ലോ, మలయాళం కాదు.
எல்லாருக்கும் மனிதண்ட நதியா என்ன ఫడవా నారియల్ ట్రీ అడుక్కుడు మళ్ళీ ఎన్న నదియా నజ్రీనా సూపర్ ఇరికెంగ. అర్థమైందా? ఏదో కోషిష్ చేసిన.
బాగుంది లీలా సుందరం.
సరే కానీ ఇగో ఇప్పుడు నువ్వు లీలాని ఏం అడుగుదాం అనుకుంటున్నావు నాకు చెప్పు. నానిగారు నేను కూడా లీలా థామస్ లాగా రెడీ అయ్యి వచ్చాను. ఇది యాప్ట్గా ఉందా, అది యాప్ట్గా ఉందా?
Oh,
ఇది కరెక్ట్గా ఉంది కదా అది.
super, super.
సో పంచకంటే కూడా ఇగో ఇది మంచిగా ఉందంట సతీ.
నిన్ను చూస్తే ఎవరు రూపాయి ఫావులో కూడా ఇయ్యరు, అసంత పెద్ద అట్రాస్కన్ లేవు నువ్వు.
మరి నీకు ఆ పవలో కూడా ఇయ్యరు కానీ పంచకి కానీ ఇప్పుడు ఏం అడుగుదాం అనుకుంటున్నావు?
నాకు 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 తనకు సిమిలర్ పోలికలు ఉన్నాయి చెప్పు.
అమ్మో గిల్ల గిల్ల కొట్టుకుంటున్నారు వెనకాల ఆడియన్స్ అంతా.
Similarity, yeah. Me and you.
ఏంటి
You
you have some similarities see?
Yeah.
ముక్కు ముక్కు
My long lost brother. <laughs>
Hussain brother.
కాదు, Last and found డిపార్ట్మెంట్లో పెట్టాం, నేను తీసుకొచ్చి ఇప్పుడు బయటకు వచ్చినట్టుంది.
Brother.
కానీ సరే వీళ్ళ నన్ను అడుగుదామా ఆ పెళ్ళికి సంబంధించి ఎలా ఒప్పించవచ్చు ఇంట్లో అని చెప్పి?
ఏమని చెప్పురు సార్, ఊతుకేమన్నా ఎట్లో ఫీ వచ్చాని
యూత్ సినిమా చూస్తే అర్థం, బట్ ఆ లోపు ఏదైనా ఒక టిప్ ఇవ్వచ్చు కదా ఇంట్లో ఎలా ఒప్పించవచ్చు అనే దాని మీద. అప్పటి నుంచి అందరిని అడుగుతున్నాం నాన్నగారు.
వాళ్ళు ఎవరు చెప్తలేరు సార్. మీరు వచ్చినాక నేను తాయితలు కూడా ఇస్తాను వాళ్ళకు. మీకు ఇంటికి మంచిగా పోవాలంటే, మీ అవ్వనాయన ఒప్పుకోవాలంటే ఇది ఎక్కడా పెట్టుకోవాలి ఉంది కదా, అట్లనే మీకు తాయితలు ఇస్తా అంటే ఒక్కరు మాట్లాడతలేరు. మీరు వచ్చినాక కివ్వు కీకలు పెడుతున్నారు వాళ్ళు.
నేను కూడా వాళ్ళతోనే మాట్లాడతా డైరెక్ట్గా మాట్లాడతా.
మాట్లాడతారా మీరు?
ఓ అంటే అంటే ట్రైలర్ ఆల్రెడీ యూట్యూబ్లో రిలీజ్ అయిపోయి సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. అది ప్లే చేశాక కానీ మాట్లాడరు అనమాట. అండ్ ఇంతకుముందు ఏదో అడుగుతున్నావు నజ్రియా గారిని అడుగుదాం మళ్ళీ.
అడుగుదాము.
Nazriya, how do you how do we have to convince our parents when it comes to love marriage? What do you think? Would you like to give any suggestion, tips to Vizag youth? Yeah,
I didn't have to convince my parents much, so I'm not the one. You tell. He'll tell how to convince parents for a love marriage.
he already said ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చెప్తానన్నారు.
Keep trying, keep trying. Torture them until they let you get married to your love.
నై last question, Fasal సాబ్కు love marriage arrange marriage?
Love marriage. <laughs>
అవు లవ్ మ్యారేజ్.
కానీ ఆవిడ ఒప్పించాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఒప్పేసుకున్నారంట. సతీ నువ్వు ఎంత ట్రై చేసినా ఇప్పుడు రావట్లేదు, స్టేజ్ మీదకి వచ్చినాక ట్రై చేద్దాం. దా.
ఓకే, మేము అక్కడ పోతాం సార్, మీరు మాట్లాడండి వాళ్ళతోని.